అందరికీ నమస్కారం అండి. తాజాగా సామాన్యులకు పోస్టల్ డిపార్ట్మెంట్ వారు ఓ కొత్త పథకం అయితే రిలీజ్ చేశారన్నమాట. ఈ పథకం ద్వారా రోజు యాభై రూపాయలు డిపాజిట్ చేస్తే చివరకు ముప్పై ఐదు లక్షల వరకు లాభం అయితే పొందవచ్చు. అది ఎలానో మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. అంతకన్నా ముందు ప్రతి ఒక్కరూ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ఏ చిన్న అప్డేట్ అయినా మీకు అందరికన్నా ముందు తెలియజేస్తాను. ప్రస్తుతం ప్రజల పెట్టుబడి ధోరణి చాలా వరకు మారింది. ఎలాంటి ఆర్థిక పరిస్థితిని అయినా తట్టుకోవడానికి సిద్ధంగా ఉండటానికి ఎంతో కొంత అమౌంట్ను సేవింగ్ చేస్తున్నారు. దీనికోసం వివిధ పథకాల్లో పెట్టుబడులు పెడుతున్నారు. ప్రభుత్వంతో పాటు ప్రైవేటు కంపెనీలు సైతం ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా పథకాలను అందిస్తున్నాయి. ముఖ్యంగా భారతదేశంలో ఎప్పటి నుంచో పేద మధ్యతరగతి ప్రజలకు సేవలు అందిస్తున్న పోస్టాఫీసు ఎప్పటికప్పుడు ప్రజలకు సులభమైన తక్కువ పెట్టుబడితో ఎక్కువ రాబడి అందించే పథకాలను అందిస్తోంది. అలాంటి వాటిలో గ్రామీణ ప్రజలను ఉద్దేశించి ఒక పథకాన్ని తీసుకొచ్చారన్నమాట. అదే గ్రామ సురక్ష యోజన. ఈ పథకంలో పెట్టుబడి పెట్టడం చాలా సులువు. పైగా చిన్న మొత్తంలో విడతల వారీగా పెట్టుబడి పెట్టి భారీ రాబడిని పొందవచ్చు. గ్రామ సురక్ష యోజన పథకంలో రోజు యాభై లేదా నెలకు పదహైదు వందల పైన డిపాజిట్ చేస్తే చివరకు ముప్పై ఐదు లక్షల వరకు లాభం పొందవచ్చు. ఈ పథకం కింద కనీస హామీ మొత్తం పదివేల నుంచి పది లక్షల వరకు ఉంటుంది. దీనిలో పెట్టుబడి పెట్టాలనుకునే వారి వయస్సు పంతొమ్మిది నుంచి యాభై ఐదు ఏళ్ల మధ్య ఉండాలి. ప్రీమియం చెల్లింపు నెల మూడు నెలలు, ఆరు నెలలు, ఏడాది ప్రాతిపదికన చేయవచ్చు. గరిష్టంగా అరవై ఏళ్ళు టెన్యూర్ వరకు ఉంటుంది. ఎనభై ఏళ్లు దాటినా లేదా అంతకంటే ఎక్కువ వయసులో అయితే మరింత భారీ రాబడి ఆశించవచ్చు. పథకం సమయంలో పాలసీదారుడికి ఏదైనా ప్రమాదం జరిగితే వారి నామినీకి బెనిఫిట్స్ అందిస్తారు.